రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, ఆ తర్వాత గ్రామ స్థాయిలో. రాష్ట్ర స్థాయిలో గత నెల ఇరవై ఐదో తేదీన జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం అనేది పూర్తి చేయడం జరిగింది. అలాగే జిల్లా స్థాయిలో మొన్న కృష్ణదాస్ గారి ఆధ్వర్యంలో శ్రీకాకుళంలో విస్తృత స్థాయి సమావేశం జరిపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది అక్కడ జరిగింది. మొన్న మనం కొల్లకోట దగ్గర ఉన్న కళ్యాణ మండపంలో మనందరం ఏకమై ఒక మంచి కార్యక్రమం చేసుకొని ఆ రోజు నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ నాలుగు రోజులుగా బూర్జి మండలంలో మొట్టమొదటిగా, తర్వాత సరుబుజ్జిలి మండలంలో, నిన్న పొందూరు మండలంలో, ఈ రోజు ఆమదాలవలస మండలం మున్సిపాలిటీ కలిపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ నెక్స్ట్ వీక్ నుండి ప్రతి గ్రామ గ్రామాన ఈ కార్యక్రమాన్ని జరిపి ఆమదాలవలస నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినటువంటి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో మనం చేసుకుంటామని చెప్పేసి మనం ఒక మెసేజ్ను పంపించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ క్యూఆర్ కోడ్ మీ అందరికి కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. దీన్ని జస్ట్ మన ఫోన్లో ఉన్నటువంటి కెమెరాతో కానీ స్కాన్ చేసినట్టయితే మనకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మనం ఓపెన్ చేస్తే ఇలా చూపించినట్టు ఐదు స్టెప్పులు ఇలా వస్తాయి అన్నమాట. ఐదు స్టెప్పులు, ఒకటో స్టెప్, రెండో స్టెప్, అలా ఐదు స్టెప్పులు వచ్చి మొట్టమొదటి స్టెప్గా ఏమొస్తుందంటే Chandrababu Naidu manifesto super six ఇచ్చాడు ఆయన. మహిళలకి, వృద్ధులకి, పిల్లలకి, రైతులకి, యువకులకి అందరికీ కలిపి సూపర్ సిక్స్ అని ఒక కార్యక్రమం పెట్టాడు. వాటితో పాటు మనం మర్చిపోయాం, ఒక నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు ఒక మేనిఫెస్టో ద్వారా. అది ఎవరికి? సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, అలాగే మహిళలకి, ఫిషర్మెన్కి, నాయి బ్రాహ్మణులకి, అనేక రకమైనటువంటి వర్గాలు అందరికీ కలిపి ఒక నూట నలభై మూడు హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ కలిపి ఫస్ట్ స్టెప్ లో చంద్రబాబు మేనిఫెస్టోని వివరించడం జరుగుతుంది. మనందరం మీకు ఇచ్చినటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే చాలు, ఐదు స్టెప్లు వెంటనే కనిపిస్తాయి. రెండో స్టెప్ ఏంటంటే చంద్రబాబు నాయుడు అనేక సభల్లో రాష్ట్రం అంతా తిరిగి ఒక్కొక్క సభలో ఒక్కొక్క సూపర్ సిక్స్ ని, ఒక సభలో మహిళల గురించి, ఒక సభలో యువకుల గురించి, ఇంకో సభలో విద్యార్థుల గురించి అనౌన్స్ చేసినటువంటి వీడియోలు.
మనకి ఎందుకనంటే ప్రతిదీ కూడా మనిషికి ఉండే ఒక తత్వం ఏంటంటే ఆరు నెలలు అయ్యేసరికి మనం గతం ఏం జరిగిందని మర్చిపోతాం. అందుకే ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు అన్ని సభల్లో తిరుగుతూ రకరకాల హామీలు ఇచ్చారు. వాటి తాలూకు వీడియోలన్నీ ఆ రెండో స్టెప్లో ఉంటాయి అన్నమాట. ఇంకా మూడో స్టెప్లో ఏంటంటే మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం తాలూకు విశిష్టతను వివరిస్తూ నలభై ఐదు నిమిషాలు సుదీర్ఘంగా చేసినటువంటి ప్రసంగం తాలూకు వీడియో ఒకటి ఉంటుంది. అది మూడో స్టెప్లో ఉంది. నాలుగో స్టెప్లో ఏంటంటే మన దగ్గరికి ఇంటింటికి వచ్చేవాళ్ళు అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అభ్యర్థి అందరూ రావడం, మన ఇంటి దగ్గర అయ్యా మీ తాలూకు ఫోన్ నెంబర్ ఒకసారి ఇవ్వండి అని అడగడం. ఆ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్ నెంబర్ను ఒక లాగిన్లో ఎంటర్ చేసిన వెంటనే మనకు ఒక ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీ చెప్పిన వెంటనే మనకు తిరిగి రిప్లై ఒక మెసేజ్ వచ్చేది, కంగ్రాచులేషన్స్ అని చెప్పి. చూడండి, మనకి అప్పుడప్పుడు ఇప్పుడు వస్తుంటది కంగ్రాచులేషన్స్ మీకు ఒక లాటరీ పేలిందని చెప్పి. అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుండి ఒక కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చేది. ఆ మెసేజ్లో ఏముండేది, అయ్యా మీ ఇంట్లో ఒక ఇద్దరు చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఒక్కొక్కరికి పదిహేను వేలు, సో ముప్పై వేల రూపాయలు. మీ ఇంట్లో వృద్ధులైన ఒక వ్యక్తి ఉన్నాడు, తనకి సంవత్సరానికి నెలకు నాలుగు వేలు చొప్పున సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు. ఇంకా మీ ఇంట్లో ఒక రైతు ఉన్నాడు, ఆ రైతుకి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాడు. మేము సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు వేల రూపాయలు కాకుండా ఇరవై వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పేసి అది ఒక ఇరవై ఆరు వేల రూపాయలు. అలాగే ప్రతి ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఒక మహిళ ఉంటుంది. ఆ మహిళా మూర్తికి నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పిన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాం. సో ఇవన్నీ కలిపి మీకు సంవత్సరానికి ఒక రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల యాభై వేలు, మూడు లక్షల రూపాయలు ఇలా మీకు లాటరీ పేలిందని చెప్పేసి మనకి మెసేజ్ పంపించేవాడు. ఇదంతా మనం చూసామా లేదా? సో ఆ లాటరీకి సంబంధించినటువంటి ఆ మనకు పంపించినటువంటి మెసేజ్లకు సంబంధించిన వివరాలే ఆ నాలుగో స్టెప్ లో ఉన్నాయన్నమాట. దాంతో పాటుగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సంతకాలు చేసి ఒకటి ఒక మనకు ఒక బాండ్ పేపర్లు పంపించారు. దానిలో నేను చిత్తశుద్ధితో ఈ ఈ రాష్ట్రం తాలూకా ప్రజల అభ్యున్నతిని, వాళ్ళ తాలూకా ఆర్థిక అభివృద్ధిని చిత్తశుద్ధితో మీ అందరికీ నమ ప్రామిస్ చేస్తూ మేము దాన్ని నెరవేరుస్తానని చెప్పి నెరవేర్చుతానని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఒక సంతకం, దాని పక్కనే పవన్ కళ్యాణ్ ఒక సంతకం. వీటితో పాటు ఇంక సాక్షి సంతలుగా సంతకాలుగా మన నియోజకవర్గాన్ని పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే సంతకం ఒకటి, ఆ వార్డులోను కానీ లేకపోతే ఆ పంచాయతీలోను కానీ ఉన్నటువంటి సర్పంచ్, వార్డు ఇన్ఛార్జ్ తాలూకు సంతకం ఒకటి. ఇది పెట్టేసి బాండ్ పేపర్లు ఇచ్చారు. ఆ బాండ్ పేపర్ల తాలూకు వివరాలు కూడా అందులో ఉన్నాయి. కొన్ని ఎగ్జాంపుల్ బాండ్ పేపర్ల వివరాలు కూడా అందులో పెట్టేసి ఉన్నాయి. మనం ప్రతి ఒక్కరూ ఒక గంట సేపు కేటాయించి కానీ చూస్తే తెలుస్తుంది.
ఇంకా ఐదో స్టెప్ ఏంటంటే ఒక ఫామ్ ఉంది. ఆ ఫాములో మనం ఎవరైనా ఇంటికి వెళ్ళి, అమ్మ మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఎంత ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు అది ఎంటర్ చేసి, అలాగే మీ ఇంట్లో రైతు ఉన్నాడా లేదా అది ఒకటి ఎంటర్ చేసి, వృద్ధులు ఉన్నారా లేదా అది ఒకటి ఎంటర్ చేసి, ఒక ఫామ్ గా చూస్తే మన ఆ కుటుంబానికి చంద్రబాబు నాయుడు ఇచ్చి హామీ ఇచ్చి బాకీ ఉన్నటువంటి అమౌంట్ ఎంత అని కూడా ఆ ఫామ్ లో లాస్ట్ కి మనకు ఒక సమ్ వచ్చేస్తుంది. అది ఒక ఐదో స్టెప్ కింద ఉంది. ఇది మనం ప్రతి గ్రామాన్ని కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు మోసం అనేది ఈ రోజుతో స్టార్ట్ చేసింది కాదు, వాళ్ళ మామతో స్టార్ట్ చేశాడు మోసం చేయడం అనేది. స్టార్ట్ చేసి ప్రతి సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని కూడా మోసం చేసుకుంటూనే వెళ్తున్నాడు అనమాట. సో ఈ మోసాన్ని మనం ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్ళాలి. చూడండి, యువకులకైనా, మహిళలకైనా, వృద్ధులకైనా, వికలాంగులకైనా, లేకపోతే చిన్న చిన్న పిల్లలకైనా ఆయన అన్ని వర్గాలు కూడా హామీలు ఇచ్చుకుంటూనే వెళ్ళాడు వెళ్ళాడు. ఏ హామీ అని నెరవేర్చాడా? ఒక్క పెన్షన్ ఇచ్చాడు నాలుగు వేల రూపాయలు. మన జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు ఇస్తుంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారు. చేసి ఆల్రెడీ ఐదున్నర లక్షల పెన్షన్ తీసేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పెన్షన్లో ఐదున్నర లక్షల పెన్షన్ ఆల్రెడీ తీసేసి ఇంకా ఎనిమిది లక్షల మంది వికలాంగుల పెన్షన్లకి రీవెరిఫికేషన్ పెట్టాడు. అంటే ఎలాగైతే వాటిని ఎగ్గొడదామని చెప్పేసి కొత్తగా ఒక్క పెన్షన్ ఇస్తున్నాడా? ఈరోజు ఒక్క పెన్షన్ కూడా ఇవ్వట్లేదు. గతంలో చనిపోతే ఎవరైనా ఇంకో పెన్షన్ కోసం చూస్తే ఊర్లో ఒకరిని చంపేయాలని చూసేవాడు. ఈరోజు అది కూడా లేదు. వాడు చచ్చిపోయినా మేము ఇవ్వమని చెప్పేసి కూర్చున్నాడు కదా. ప్రపంచంలో ఎక్కడైనా ఒక పథకాన్ని పన్నెండు నెలలు ఓపెన్ చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పెన్షన్ ప్రతి నెల రావడం, ఇగో మళ్ళీ కొత్తగా ఓపెన్ చేయడం. సో ఎటువంటి దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. వాళ్ళకి ఈ రోజు వెళ్ళమంటున్నాడు, గ్రామ గ్రామాన వెళ్ళండి, సుపరిపాలనలో తొలిగడుగు తొలిఅడుగు అని చెప్పేసి. వెళ్ళి వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు చెప్పడానికి వాళ్ళకి ఏముంది? ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు మహిళకి, ఆ గ్యాస్ సిలిండర్ ఇంకో గ్యాస్ సిలిండర్ ఇచ్చాడా? మొత్తం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళలో ముప్పై ఐదు శాతం మందికే గ్యాస్ సిలిండర్లు ఇచ్చి, అది ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి నేను పథకం క్లోజ్ అని అన్నాను. మహిళలకి పదిహేను వందల రూపాయలు తీసుకెళ్లి పీ ఫోర్ అనుసంధానం చేస్తున్నాడు. పీ ఫోర్ అనేది ఒక పెద్ద బోగస్ పథకం. సమాజంలోన తొంభై శాతం మంది పేదరికాన్ని ఉన్న పది శాతం మందితో పూర్తిగా పారద్రోలేస్తాడంట. ఇప్పుడు మన ఊర్లోన వెయ్యి కుటుంబాలు ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్, తొమ్మిది వందల మంది కుటుంబాల తాలూకా బాగోగుల్ని, అంటే ఏంటి, వాళ్ళ పిల్లల చదువుల్ని, వాళ్లకు ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ వృత్తిని, వాళ్ళ ఆడపిల్లల తాలూకా పెళ్ళుల్ని అన్ని కూడా తొమ్మిది వందల మంది కుటుంబాలు వంద మంది కుటుంబాలు చూసేస్తారంట. ఇది ఎక్కడైనా జరుగుతుందంటే అది పీ ఫోర్ తాలూకు పథకం తాలూకా ఆ నిర్దేశం అది.
మన మన రాష్ట్రంలో వందలో తొంభై మూడు శాతం మందికి వైట్ రేషన్ కార్డులు ఉన్నాయండి. వైట్ రేషన్ కార్డులు ఉన్న తొంభై మూడు శాతం మంది, అలానే తొంభై శాతం మందికి పది శాతం మంది అంటే ఆ బాగోగులు చూసేస్తాడు. ఆ పథకానికి ఈ మహిళా స్త్రీనిధి అంటే అనుసంధానం చేస్తారండి. ఇంకా యువకులకి ఇస్తామనేది స్కిల్ డెవలప్మెంట్కి అనుసంధానం చేస్తారండి. అంటే ఎక్కడ అనుసంధానం చేసేడు? ఎవరైనా మీరు సూపర్ సిక్స్ గురించి అడిగితే మీ నాలుక కోసేస్తాం అంటాడు. అన్నాడా లేదా? మరి ఎందుకంటే అడగరు? ప్రతిపక్షం వాళ్ళు అడిగితే మేము సమాధానం చెప్పమంటారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీల్లో బీజేపీ పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, వైఎస్ఆర్సీపీ ఉంది. వీటిల్లో జనసేన పార్టీ ఏమైనా అడుగుతుందా? ఆయనకి రాక రాక ఒక ఎమ్మెల్యే పదవి వచ్చింది, ఆ పదవి నిలబెట్టుకోవడానికి ఉదయం లెగిసిందండి చంద్రబాబు నాయుడు పొగుడుకుంటేనే సరిపోతుంది. ఇంకా బీజేపీ వాళ్ళు అయితే ఆ మేనిఫెస్టోనే ముట్టుకోలేదు, పక్కకు తోస్తారు. నలభై శాతం ఓట్లు సంపాదించుకునే దేశంలో తెలుగుదేశం పార్టీ కన్నా అత్యధిక ఓట్లు సంపాదించుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ. ఎందుకనంటే బీజేపీ కొన్ని సీట్లు ఇచ్చాడు, జనసేన కొన్ని సీట్లు ఇచ్చాడు, కొన్ని సీట్లలోనే చంద్రబాబు నాయుడు పోటీ చేశాడు. మనం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేశాం, నలభై శాతం ఓట్లు సంపాదించుకున్నాం. టీడీపీకి రాష్ట్రం మొత్తం మీద వచ్చిన ఓట్ల కన్నా వైఎస్ఆర్సీపీకి రాష్ట్రం మొత్తం మీద వచ్చిన ఓట్లు ఎక్కువ. ఇది నిజం. ఇది ఎలక్షన్ కమిషన్ తాలూకు డేటాబేస్ చూస్తే తెలుస్తుంది. అలాంటి ఎక్కువ ఓట్లు సంపాదించుకున్న వాళ్ళు మేము ప్రశ్నించమా? ఇది రాజ్యాంగం మాకు కల్పించినటువంటి హక్కు. అది ప్రజల పక్షాన పోరాడుతాం, ప్రజల తాలూకా గొంతుకని వినిపిస్తాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అవమానాలు చేసినా అది ఎప్పుడు ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ అనేది వెనకడుగు వేయదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అయితే ఏంటంటే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మనం రేపొద్దున గ్రామ గ్రామాన్న తీసుకెళ్ళాలి. దానికోసం తీసుకువెళ్ళేటప్పుడే గ్రామ కమిటీలు కూడా మనం వేసుకోవాలి. అది పార్టీ నిర్దేశించినటువంటి కార్యక్రమం. ఎందుకనంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని ఏంటంటే మాస్ బేస్డ్ పార్టీగా నడిపించారు. అంటే ఏంటి, డైరెక్ట్ గా జనం జగన్ జగన్ జనం అని చెప్పేసి నడిపించారు. ఇప్పుడు ఏంటంటే దేశంలోనే అత్యంత బలమైన క్యాడర్ ఉన్న పార్టీ ఏంటంటే డిఎంకే పార్టీ, తమిళనాడులో ఉన్న డిఎంకే పార్టీ. ఆ పార్టీ కన్నా కూడా బలంగా క్యాడర్ని తయారు చేసి పద్దెనిమిది లక్షల మంది క్యాడర్ని ఈరోజు మన రాష్ట్రంలో తయారు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గ్రామ కమిటీలు కూడా పూర్తి చేస్తే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు వాళ్ళందరికీ గ్రామ కమిటీల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా రాష్ట్ర కమిటీ నుండి కింద ఉన్నటువంటి వార్డు కమిటీ వరకు మొత్తం ఉన్నటువంటి కార్యవర్గం అందరికి కూడా ఒక ఐడి కార్డు ప్రొవైడ్ చేసి వాళ్ళందరికీ ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేసి వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ గురించి కూడా ఏదో ఒక కార్యక్రమం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చెప్పారు. ఆయన ప్రామిస్ చేశారు.
సో అందుకే మనం ప్రతి గ్రామ కమిటీని కూడా ఎవరైతే పార్టీకి ఉత్సాహంగా పనిచేస్తున్నారు, పార్టీ కోసం ఎవరైతే పాటుపడుతున్నారు, నియోజకవర్గంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని మనం గ్రామ కమిటీలుగా వేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా వాళ్ళందరికీ ఐడి కార్డులు, ఇన్సూరెన్స్ అంతా ప్రొవైడ్ చేసి నెక్స్ట్ ఇయర్ ఏంటి చేయబోతున్నాం అంటే మనం సభ్యత్వ నమోదు అనేది చేయబోతున్నాం. ఇది పార్టీ నిర్దేశించినటువంటి కార్యక్రమం. దానికోసం మనం ఇప్పుడు ఏదైతే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని గ్రామాల్లోకి వెళ్తున్నామో అప్పుడే గ్రామ కమిటీలు కూడా మనం నిర్దేశించుకొని ఆ కమిటీలు మనం పైకి పంపించినట్టయితే ఇప్పుడు ఎలా అయితే నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అనౌన్స్మెంట్లు జరుగుతున్నాయో రేపు గ్రామ స్థాయిలో కూడా వాటిని జరిగి ఒక బలమైన క్యాడర్ బేస్డ్ పార్టీగా తయారు చేసుకొని ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, రేపు రాబోయే జగన్ టూ పాయింట్ ఓ అనేది కార్యకర్తలదే. ప్రతి కార్యకర్తలు కూడా పార్టీలోన, ప్రభుత్వంలోన, పరిపాలనలోన, ప్రతి విషయంలోన భాగస్వాములు చేస్తానని చెప్పేసి ఆయన ప్రామిస్ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇవ్వరు, ఇచ్చారంటే మాట తప్పరు. సో రేపు పొద్దున్న కార్యకర్తలే రేపు పొద్దున్న ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వబోతున్నారు. కార్యకర్తలను ప్రతి ఒక్కరిని బలోపేతం చేసుకుందాం. ఈ నియోజకవర్గంలోకి వచ్చేసరికి నేను మీలాంటి వాడిని, మీలో ఒకరినే, నేను ఎక్కడి నుండి వచ్చేలేదు, మీకు అందరికీ తెలుసు, మీ అందరు ఉండే పక్క పక్క గ్రామాల్లో ఉండేవాళ్ళే కాబట్టి నేను మీలో ఒకరినే. కోన రవికుమార్ గారు ఎప్పుడు చెప్తుంటాడు వాడికి ఉన్న అర్హత ఏంటి, వాడి స్థాయి ఏంటని. నేను ఆయన చెప్పడం కాదు, నేనే చెప్తున్నా, నేను సామాన్యునే, నేను మీలాంటి వాడిని. ఏ సామాన్యుడు ముందుకు రాకూడదా? సామాన్యుడు ముందుకు వచ్చి రాజకీయం చేయకూడదా? నేను మీలాంటి వాడినే, రేపు మీలో ఒకడినే. ఈ రోజు కష్ట సుఖాల్లో మీ అందరితో పాటు నేను ఉంటాను. రేపు ప్రతిఫలం వచ్చినప్పుడు కూడా మనందరం అదే విధంగా కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో బాగుపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో మనం రేపు నియోజకవర్గాల్లో చేసుకుందాం మనం. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చెప్తున్నా, నియోజకవర్గంలో మనం చేసిన మన కార్యక్రమం అనేది జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే అంత భారీ ఎత్తున జరగలేదని నేను చెప్పేసి అది పైనుండి కూడా రిపోర్ట్ ఉంది. రేపు ఇదే కమిట్మెంట్ తో ఆమదాలవలస నియోజకవర్గంలో ఏ ఏ కార్యక్రమం అయినా జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించారంటే అది చిత్తశుద్ధితో తూచా తప్పకుండా చేస్తాం అని నిలబెట్టుకుందాం ఆ మాటని. వైఎస్ఆర్సీపీ అనేది ఈ నియోజకవర్గంలో ఎంతో బలమైన పార్టీ, అది నిజం. అది ఎందుకనంటే గవర్నమెంట్ మారిన తర్వాత ఒక చిన్న గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త కూడా పార్టీని విడిచి వెళ్ళిపోలేదనంటే ఈ నియోజకవర్గం తాలూకా వైసీపీ బలం ఏంటో మనం చాటి చెప్పాం, అది నిజం. అది అందుకు ప్రతి ఒక్కరూ కూడా రేపు మనం జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించినటువంటి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా చేసుకుంటూ ఈ